హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో కానీ రాతల్లో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 22లో బ్రహ్మ సమాజంతో సంసర్గంలో పార్ట్ 2 చెప్తున్నాను. ఆ భక్త బృందానికి సాష్టాంగ వందనం చేసేవారు. ఆ సందర్భాల్లో ఆయన ఇలా అనేవారు: జ్ఞానుల పాదాలకు ప్రమాణాలు, భక్తుల పాదాలకు ప్రమాణాలు, సాకారవాద నిరాకారవాద భక్తుల చరణాలకు ప్రమాణాలు, ప్రాచీన బ్రహ్మజ్ఞానుల చరణాలకు, బ్రహ్మ సమాజపు ఆధునిక బ్రహ్మజ్ఞానుల చరణాలకు ప్రమాణాలు. భక్తులకు ఆయన స్వయంగా వేవనతో విసిరిన సందర్భాలు ఎన్నో ఎన్నో. భక్తులకు దాసానుదాసుణ్ణని వాళ్ళ పాద రజోలేసనాన్ని ఆయన వచించేవారు. వాళ్ళ పాద రజోలేసనాన్ని ఆయన వచించేవారు. కాలాంతరాన ఒక గృహస్థ శిష్యునితో ఆయన ఇలా అన్నారు: నాకెన్నో దివ్య దర్శనాలు కలుగుతుంటాయి, కానీ వాటిని గురించి ఎన్నడూ గర్వించను. నిశ్చయంగా చెబుతున్నాను, కించెత్తు అహంభావం పొందను. మరో సందర్భంలో ఆయన నాకు ఏమి తెలియదన్న విషయం నాకు తెలుసు అని వచించారు. మరో సందర్భంలో ఆయన నాకేమీ తెలియదన్న విషయం నాకు తెలుసు అని వచించారు. గురువు, బాబా అంటే కర్త అని తనను ఎవరైనా సంబోధిస్తే ఆ పదాలు తనకు ములుకుల్లా సోకుతాయని, లోకంలో తనకు ఎవరూ శిష్యులు కారని, అందరికీ తానే శిష్యుణ్ణని మరొకప్పుడు ఆయన నడుస్తున్నప్పుడు ఓ వ్యక్తి ఆయన్ను సామాన్య తోటమాలిగా ఎంచి, ఓయి అదిగో ఆ పువ్వులు నాకు కోసి ఇవ్వు అని అడగ్గా పల్లెత్తు మాట కూడా పలుకుక పువ్వులు కోసి ఇచ్చి చల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయిన నిగర్వ చూడామణి ఆ జగద్గురువరేణ్యులు.
ఇట్టి వినమ్రాది సుగుణ ప్రబోధకమైన నైతిక ధార్మిక శిక్షణ నేటికి పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ లోపించి ఉండటం ఎంతో శోచనీయం. వినయరహిత విద్య అవిద్య కదా. శ్రీరామకృష్ణుల పట్ల కేశవుని గౌరవం క్రమంగా విశేషంగా భక్తిభావంగా పరిణమించగా సందర్శన సమయంలో అతడు ఆయనకు ప్రమాణపూర్వకంగా ఫలపుష్పాదులు అర్పించేవాడు. ఒకరోజు అతడు శ్రీరామకృష్ణులను తన ధ్యాన మందిరంలోనికి తోడుకుని వెళ్ళి పువ్వులతో ఆయన్ను అర్చించాడు. శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక తత్వాలను కేశవ్ స్వీయ సాధనలచే తనకు సాధ్యమైనంత వరకు స్వీకరించి తాను ఇంతకు మునిపే బోధించాలనుకున్న నవవిధాన్ అనే తన నూతన సాంప్రదాయాన్ని విశేష ఉత్సాహంతో లోకానికి ప్రకటించసాగాడు. నవవిధాన్ అన్నది అనేక మతాల నుండి అతడు ఎంపిక చేసుకున్న తత్వాల సంకలనం. సనాతన ధర్మానుసారంగా స్వధర్మాన్ని లేదా స్వీయ మానసిక సంస్కారానుగతమైన మతాన్ని మనస్ఫూర్తిగా ప్రతి వ్యక్తిని అవలంబింపనివ్వడమే శ్రీరామకృష్ణుల ఆశయం. బ్రహ్మ సమాజంలోని నవవిధాన్ సభ్యుల సాధారణ బ్రహ్మ సమాజ సభ్యులు ఇరు శాఖల వారు తమలో తాము స్పర్ధలచే స్వపక్ష దురాభిమానించే బద్దులు కాక యావత్ శక్తితో భగవదన్వేషణ చేయగలిగిన దానికై అట్టి అవరోధాలను శ్రీరామకృష్ణులు తొలగింప పూనుకున్నారు. శ్రీరామకృష్ణుల సంసర్గం వలన బ్రహ్మ సమాజం విశేషంగా లబ్ధి పొందింది. ఆయన సంసర్గం మూలంగానే తదీయ సభ్యుల్లో భగవన్మామృత భావంలో విశ్వాసం జనించింది. భగవద్భావం, భగవదుపాసనల గురించి కేశవ్కు అతడి అనుయాయులకు ఆయన ఇలా బోధించారు.
భగవంతుని వైభవం గురించి, శక్తుల గురించి అంతగా మీరు స్తోత్రాలు చేస్తుంటారెందుకు? తండ్రి పోషణలో ఉన్న కుమారుడు మా నాన్నకు ఇన్ని ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయి, ఇన్ని గుర్రాలున్నాయి, ఇన్ని ఆవులున్నాయి, ఇన్ని తోటలున్నాయి అని తలపోస్తాడా? తండ్రి తన బిడ్డలకు అన్నవస్త్రాలు ఇచ్చి పోషించి వారిని సుఖపెట్టడం అబ్బురమా? మనమందరం భగవంతుని బిడ్డలం కామా? మన యోగక్షేమాలను ఆయన ప్రేమతో వహించడంలో ఆశ్చర్యం ఏముంది? కనుక నిజమైన భక్తుడు భగవంతుని వైభవం గురించి చింతన చేయడానికి మారుగా ఆయనతో సన్నిహితంగా సంబంధం ఏర్పరచుకుని ఆయన తన వాడిగా చేసుకుంటాడు. తన ముద్దు చెల్లించమని పట్టుబడతాడు. భగవంతుడు నా వాడు అనుకుని గర్విస్తాడు. నాకు నువ్వు సాక్షాత్కరింపక తప్పదు అని నిర్బంధిస్తాడు. ఆయన వైభవ విభూతుల గురించి మీరెంతగా చింతన చేస్తూ ఉండే పక్షంలో ఆయన్ను మీరు సన్నిహితునిగా, ఆప్తునిగా భావించలేరు. ఆయన్ను నిర్బంధించలేరు. అప్పుడు భగవంతుని మహిమాతిశయాన్ని గురించి ఆయన ఎంతో అతీతుడో అనుకుని భయభ్రాంతులవుతారు. ఇక ఆయన మీకు ఎలా సన్నిహితుడవుతాడు? పరమాత్ముని మీరు అత్యంత సన్నిహితునిగా, పరమ ఆప్తునిగా భావించాలి. అప్పుడే మీరు ఆయన్ను సాక్షాత్కరించుకోగలుగుతారు. భగవంతుని గురించి బ్రహ్మ సమాజస్థుల భావం శ్రీరామకృష్ణుల ఉపదేశాల పట్ల విశేష విస్తృతిగాంచినది. ఆయన వారికి ఇలా ఉపదేశించేవారు: భగవంతుని గూర్చి తాను సకలం గ్రహించనని ఎవరూ ఆయనకు పరిమితి కల్పించరాదు. సాకారుడు ఆయనే, నిరాకారుడు ఆయనే. సర్వాతీతుడైన ఆయన ఇంకా ఎలాంటివాడో ఎవరికి ఎరుక? భగవంతుడు సాకారుడై ఉండటం అసంభవమని విగ్రహాల మూలంగా కానీ ప్రతీక మూలంగా కానీ ఆయన్ను అర్చించడం దోషమని, పాపమని తలిచేవారికి ఆయన ఇలా బోధించేవారు. నీకంటూ ఆకారం లేదు, నిజమే. కానీ మంచుగడ్డగా ఘనీభవించినప్పుడు ఆకృతి ఏర్పడుతున్నది కదా. ఇట్లే నిరాకార సచ్చిదానంద బ్రహ్మం కూడా ఉపాసకుని భక్తి ఫలితంగా వివిధ రూపాలను దాలుస్తుంది. బొమ్మ సీతాఫలం నిజమైన సీతాఫలాన్ని ఎలా తోపిస్తుందో, లేదా ఛాయాచిత్రం ఒకడికి గతించిన తన తండ్రిని ఎలా జ్ఞప్తికి తెస్తుందో, అట్లే విగ్రహాది చిహ్నాలు యథార్థ భగవత్ స్వరూప సాక్షాత్కారానికి తోడ్పడతాయి.
ఉత్తబొమ్మల కొలువు అని, రాళ్లను రప్పలను పూజించడం అని తాము నిరసిస్తున్న విగ్రహారాధనలో విశేషార్థం ఉందని బ్రహ్మ సమాజస్థులు గ్రహించసాగారు. దేవీమూర్తి పూజ వలన అఖండ సాక్షాత్కారం పొంది లోకపూజ్యులైన కేశవచంద్రాది బ్రహ్మ సమాజాచార్యులకు సైతం ప్రబోధకులైన శ్రీరామకృష్ణులే విగ్రహారాధన ప్రయోజనానికి ప్రత్యక్ష నిదర్శనం కదా. కేశవచంద్రసేన్ సహచరుడైన Pratap Chandra Majumdar the Theistic Quarterly Review అనే పత్రికలో శ్రీరామకృష్ణుల సర్వతోముఖానుభూతిని గురించి అత్యంత హృదయంగంగా ఇలా ప్రకటించాడు. ఆయన మతం ఏది? సనాతన హిందూ మతం. కానీ అది విచిత్రమైన అపూర్వమైన హిందూ మతం. శ్రీరామకృష్ణ పరమహంసల వారే ప్రత్యేక హిందూ మత దేవారాధకులు కారు. ఆయన శైవుడు కాడు, శాక్తేయుడు కాడు, వేదాంతి కాడు. అయినా ఈ సర్వము ఆయనే తోడుతోడనే వేదాంత సిద్ధాంతాలను ఆయన ప్రగాఢ విశ్వాసంతో సమర్థిస్తారు. విగ్రహారాధకులే అయినప్పటికీ అఖండ సచ్చిదానంద స్వరూపమని తాను వచించే నిరాకార అద్వితీయ ఆనంద పరిపూర్ణ భగవత్తత్వాన్ని అఖండ భక్తి విశ్వాసాలతో ధ్యానిస్తారు. ఆయనకు ఆ దేవతల్లో ప్రతి ఒక్కరూ అఖండ జ్ఞానానందమయం నిత్యం నిర్వికారమైన పరబ్రహ్మంతో జీవాత్మకున్న పరమ సంబంధాన్ని ప్రకాశింపచేసే ఒక మహాశక్తికి మూర్తిభావం. అనిర్వచనీయము నిర్వీకారము అయిన అఖండ సచ్చిదానంద సాగరానికి ఈ అవతారాలు కేవలం వివిధ శక్తులని, లీలా స్వరూపాలని ఆయన వచిస్తారు. భగవదనుగ్రహంతో ఆయన జీవులై మాకు ప్రాప్యులై ఉన్నంత వరకు సంతోషపూర్వకంగా ఆయన పాద సన్నిధిని కూర్చుని పవిత్రతను, పారమార్థికతను, భగవద్భక్తి ప్రపత్తులను గూర్చి ఆయన దివ్యబోధనలను పొందుతుంటాం.
ప్రతాప్ చంద్ర మంజుదార్ మరో వ్యాసంలో ఇలా ప్రకటించాడు: సకల జీవులను నిత్య నిర్నిద్ర ప్రేమతో పోషించే భగవంతుని జగన్మాతృత్వాన్ని గురించి తన సుస్థిర భావాలచే, శిశు స్వభావ వినిర్మలమైన తన భక్తిచే ఆయన దాన్ని మా మనస్సులకు అద్భుతంగా విశదపరిచారు. పురాణ వర్ణిత దేవతల రూపంలో 33 కోట్ల పౌరాణిక భారతవర్షీయ దేవతల రూపంలో ఆరాధింపబడే భగవదనంత కళ్యాణ గుణాలను ఆయన సాంగత్య ప్రభావంతో మునుపటి కంటే చక్కగా గ్రహించగలిగాం. బ్రహ్మ సమాజస్తుల ఆధ్యాత్మిక దృక్పథాన్ని శ్రీరామకృష్ణులు ఎలా పరివర్తనం చెందించారో దీనివల్ల స్పష్టమవుతున్నది కదా. శ్రీరామకృష్ణుల లోకోత్తర వ్యక్తిత్వము, వేదాంత తత్వాలచే ఆకర్షితులైన బ్రహ్మ సమాజ నాయకుల్లో మరొక సుప్రసిద్ధుడు పండిత విజయకృష్ణ గోస్వామి. తొలుత కేశవును అనుసరిస్తూ ఉన్న ఇతడు అభిప్రాయ భేదంచే విడవడి తనలో సత్యాన్వేషణ రగులుకోగా శ్రీరామకృష్ణుల సాన్నిధ్యం పొందే సమయానికే భగవత్ సాక్షాత్కారానికై పరితపిస్తూ ఉన్నాడు. దక్షిణేశ్వరంలోను పలువురు బ్రహ్మ సమాజస్థుల గృహాల్లోనూ అనేక పర్యాయాలు శ్రీరామకృష్ణులతో స్వయంగా తన్మయ నృత్యం చేసిన ధన్యజీవి ఇతడు. విజయకృష్ణుని స్థూలకాయం సూచిస్తూ శ్రీరామకృష్ణులు ఒకసారి విజయ్కు ఈ రోజుల్లో సంకీర్తనం అంటే అమిత ప్రీతి. కానీ ఇతడు నృత్యం చేస్తున్నప్పుడు మేడ యావత్తు గబాలను కూలిపోతుందేమో అని నా భయం అని ఆప్యాయంగా పరిహసించారు. శ్రీరామకృష్ణ సాన్నిధ్య సదుపదేశాలు పొందుతూ విశేష శ్రద్ధాభక్తులతో సాధనలు అనుష్ఠిస్తూ విజయ్ వివిధ దివ్యానుభవాలు పొందసాగాడు. బ్రహ్మ సమాజ మతాభిప్రాయాలను అనుసరించి ఇంతకు మునుపే తాను మూఢవిశ్వాసంగా పరిగణిస్తూ వచ్చిన దేవతా స్వరూపాల్లో నమ్మకం మళ్ళీ అది ఇతడికి కుదిరింది. శ్రీరామకృష్ణుల నుండి వందలాది మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ తదీయ దర్శన స్పర్శన భాగ్యం ఈ మహానీయునికి లభించేదట. బ్రహ్మ సమాజ ఆచార్యుల్లో మరొక విఖ్యాత పురుషుడు పండిత శివనాథ శాస్త్రి. ఇతడు శ్రీరామకృష్ణుల పరిచయం పొంది అపూర్వమైన ఆయన కామకాంచన పరిత్యాగం గాంచి విస్మితుడయ్యాడు. జిజ్ఞాసులైన ప్రేక్షకులచే పరిశోధనార్థం ఆయన చేతిలో నాణాలు ఉంచబడ్డ సమయాలలో నేను అక్కడ ఉన్నాను. అప్పుడు పరమహంస తనకు అలవాటైన ఒకానొక సమాధి స్థితి పొంది అవి తీసివేసిన తదనంతరం కానీ బాహ్యస్మృతి పొందేవారు కారు అని ఇతడు వ్రాసి ఉన్నాడు. ఏదేమైనా యోగాన్ని భోగాన్ని సమ్మేళనం చేయాలన్న దృక్పథం ఉన్న ఇతడు శ్రీరామకృష్ణుల అఖండ కామకాంచన త్యాగతత్వాన్ని చక్కగా అవగతం చేసుకున్నట్లు కనిపించదు. ఒకరోజు శ్రీరామకృష్ణులు తనతో సంభాషిస్తూ నవ్వుతూ, నీకు వేళ అయ్యింది, ఆలస్యం అవుతుందేమో, జాగ్రత్త, లేకుంటే మీ ఆవిడ నిన్ను గదిలోకి రానివ్వదు అని పరిహసించారని శివనాథ్ వ్రాసి ఉన్నాడు. శ్రీరామకృష్ణుల సమాధి స్థితులు నాడీ దౌర్బల్య సంజనితమైన మూర్ఛావస్థలని శ్రీ చైతన్యుడు, మహమ్మదు ప్రభుత మహనీయులు మహాభక్తులు పొందినవి సైతం ఇలాంటివే అని శివనాథ్ అభిప్రాయం. ఇది ఇలా ఉండగా శ్రీరామకృష్ణులతో విశేష సంసర్గం వలన బ్రహ్మ సమాజస్తుల్లో ఆధ్యాత్మిక భావవిప్లవం చెలరేగి తన్మూలంగా బ్రహ్మ సమాజమే అంతరించవచ్చునేమో అని ఇతడు భయపడినట్లు తోస్తున్నది. శ్రీరామకృష్ణులు శివనాథ్ అభిప్రాయాలను గూర్చి విని ఒకరోజు అతడితో ఇలా అన్నారు. సరే, కానీ శివనాథ, నా సమాధి ఒక రుగ్మత.
రుగ్మత అని, అందుచేత ఆ సమయంలో బాహ్య స్మృతి కోల్పోతుంటానని నువ్వు చెబుతున్నట్లు వింటున్నాను. అహర్నిశలు నువ్వు నానా రకాల లౌకిక విషయాలను గురించి చింతిస్తున్నా, సుస్థిరమంతుడనని అనుకుంటున్నా నీకు దేని దివ్య తేజంచే సర్వం భాసిస్తున్నదో అలాంటి అనంత చిత్స్వరూపాన్ని ధ్యానించే నేను మతిభ్రష్టునిగా తోస్తున్నానా? శభాష్, ఏం యుక్తివాదం! శివనాథ్ మారు మాట్లాడక ఊరుకున్నాడు. శివనాథ్ పట్ల శ్రీరామకృష్ణులకు ఎంతో ప్రేమ. తనను ఆయన ఆలింగనం చేసుకునేవారని శివనాథే వ్రాసుకున్నాడు. శివనాథ్ సత్యకాంక్ష, తత్వ జిజ్ఞాస దీనికి కారణమని చెప్పవచ్చు. శ్రీరామకృష్ణుల సాంగత్య లబ్ధి పొందిన మరొక ప్రసిద్ధ బ్రహ్మ సమాజ మతాచార్యుడైన చిరంజీవి శర్మ అనే ప్రచ్ఛన్న నామంతో పేర్కొనబడ్డ త్రైలోక్యనాథ్ సన్యాల్. ఇతడు ప్రసిద్ధ గాయకుడు, కీర్తనల రచయిత. ఇతడు శ్రీరామకృష్ణుల అతీంద్రియ శక్తులను తరచూ సందర్శిస్తూ దివ్యావేశపూరితుడై వెలువరించిన భక్తి కీర్తనలు, గేయాలు స్వయంగా ఆయన మెప్పు పొంది వేలాది వంగదేశీయుల హృదయాలను నేటికీ కదిలిస్తున్నవి. త్రైలోక్యనాథ్ ఒకానొక సందర్భాన శ్రీరామకృష్ణులు చేసిన ఈ ప్రసంగం పర్యాలోచింపవలసి ఉన్నది. ఏమిటి? మొదట ధన సంచయం, పిదప భగవంతుడా? దానం దయాదాక్షిణ్యాల గురించా చెబుతున్నావు? కుమార్తెల వివాహాల నిమిత్తం వేలాది రూపాయలు ఖర్చు చేస్తుంటారు. కానీ పొరుగు వ్యక్తి కుటుంబ సన్నిహితంగా పస్తులు పడి ఉన్న కుమార్తెల వివాహాల నిమిత్తం వేలాది రూపాయలు ఖర్చు చేస్తుంటారు. కానీ పొరుగు వ్యక్తి కుటుంబ సహితంగా పస్తులు పడి ఉన్న పట్టెడన్నం పెట్టడానికి 1000 సార్లు ఆలోచించి తటాపటాయిస్తుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళు తినడానికి తిండి లేక పస్తు పడుతూ ఉండగా, కానీ ఆ నిర్భాగ్యులు చచ్చినా బ్రతికినా నాకేమిటి, నేను నా కుటుంబము హాయిగా ఉండటమే నాకు కావాల్సిందని వారు అనుకుంటారు. చిన్న నా పొట్టకు శ్రీరామరక్ష, సకల భూతదయను గురించి నోటి మాటలు పలుకుతుంటారు.
మనిషి సంసారంలో ఉంటున్న పారమార్థికుడై ఉండవచ్చు. కానీ అలాంటి వ్యక్తి మొదట జ్ఞానప్రాప్తి పొంది ఉండాలి. తొలుత భగవత్ సాక్షాత్కారం పొంది ఉండాలి. అప్పుడతడు కళంక సాగరంలో ఈదులాడిన కళంకితుడు కాజాలడు. భగవద్దర్శనం పొందిన పిదప మనిషి సంసారంలో బురదలో చేపల లిప్తుడు కాకుండా మెలగగలుగుతాడు. బ్రహ్మ సమాజ ఆధ్యాత్మిక భావ వికాస స్థితిగతులను గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణుల శిష్యులు కొందరు ప్రతాపచంద్ర మజుందార్ను ప్రశ్నించగా అతడిలా బదులిచ్చారు. ఆయన్ను దర్శించడానికి మునుపు ధర్మం అంటే, పరమార్థం అంటే ఎలాంటిదో గ్రహించామా? కేవలం ప్రాతిపదిక స్థితిలో ప్రాకులాడుతున్నాం. ఆయన సందర్శన లబ్ధి పొందిన తర్వాతే నిజమైన పారమార్థిక జీవనం అంటే ఎలాంటిదో మాకు అవగతమైంది. ప్రతాపచంద్ర మజుందారుని వినమ్రపూర్వకమైన ఈ ప్రకటన బ్రహ్మ సమాజంపై శ్రీరామకృష్ణుల ప్రభావానికి ప్రబల నిదర్శనం కదా. వంగదేశంలో ఆధునిక విద్యావంతులైన యువకుల మనోభావాలను, ధోరణులను గ్రహించడానికే కాక కాలక్రమాన తన సందేశ వ్యాప్తికి ప్రధాన సాధనభూతులైన మహాత్యాగులు ఈ జనసంఘం నుండి వెలువడడానికి బ్రహ్మ సమాజస్తులతో సంసర్గం శ్రీరామకృష్ణులకు విశేషంగా ఉపకరించింది. లోకంలో వికాసవంతమైన ఏ ఉద్యమంలోనైనా ముందంజ వేసే విద్యావంతులైన మధ్యతరగతి జనంతో పరిచయం పొందడానికి యుగధర్మ ప్రవర్తకులైన శ్రీరామకృష్ణులకు ఇదే ప్రారంభం. విద్యుద్దీప కాంతులతో మిరుమిట్లు గొలుపుతూ, వివిధ యంత్రయాన వేగంతో దూరభారాలను తృణీకరింపచేస్తూ, వార్తాపత్రికాది సమాచార సాధనలతో పులకలు కలిగిస్తూ, చలనచిత్ర చాతుర్యంతో సమ్మోహితులను చేస్తూ, పురాణ వర్ణిత స్వర్గసుఖాలనేకం స్వయంగా భూతలానికి దింపి లోకాలకు లోకాంతర చింతన అనేదాన్ని తొలగించి లౌకిక చింతనను అద్భుత రీతిలో రేకెత్తింపజాలిన పాశ్చాత్య నాగరికత విజ్ఞానులు సనాతన ఋషీశ్వర సంతతి అయిన భారతీయుల మానసాన్ని సైతం ఎలా వశం చేసుకోసాగాయో గ్రహించడానికి శ్రీరామకృష్ణులకు పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగి పిదప తన అపూర్వ సాధనానుభవాల్లో నిమగ్నులై ఉన్న ఆ యతివరేణ్యులకు ఇంతవరకు అవకాశం లేకపోయింది. కామకాంచన త్యాగం ఎవరి ఆధ్యాత్మిక జీవితానికి హృదయ స్పందనమో, ఆత్మవశీకరణం ఎవరికి అక్షరాభ్యాసం నాటి నుంచి అభ్యసించిన విద్యో, అలాంటి ఆ మహనీయునికి యోగాన్ని భోగంతో సమన్వయింప చూడటం, క్షణిక తుచ్చ విషయ సుఖాలను శాశ్వత బ్రహ్మాండంతో ముడిపెట్ట చూడటం పరిహాస్పదంగా తోచడం అబ్బురం కాదు. సనాతన భారతీయ విధి విధానాలను అనుసరించే ఆయన పరమ పురుషార్థ సిద్ధిని పొందారు. ఇక దేశీయ మతధార్మిక స్థితిగతులు అప్పుడు ఎలా ఉన్నవి? భారతీయ మహర్షుల మహోపదేశాల కంటే పాశ్చాత్య తత్వశాస్త్రవేత్తల అభిప్రాయాలు, భావాలు దేశీయులకు, అందులో ముఖ్యంగా ఆంగ్ల విద్యావంతులకు విశేష ప్రామాణికంగా తోచసాగాయి. సనాతన భారతీయ ధర్మతత్వాలు శ్రీరామకృష్ణులలో ప్రత్యక్షంగా ప్రకాశిస్తున్నప్పటికీ వాటిని గ్రహించడం వారికి దుస్సాధ్యమైంది. యోగాన్ని భోగంతో మేళవింప పూనుకున్న విద్యావంతుల విచిత్రమైన కలగలుపు భావాలను తొలగించడం ఆయనకు కష్టసాధ్యంగా తోచింది. కానీ ఆయన ఎంతమాత్రం నిర్విణ్ణుడు కాక అవ్యాజ్య ప్రేమతో బ్రహ్మ సమాజస్థులకు తన సాధనానుభవాలను సకలం తెలుపుతూ త్యాగావశ్యకత, సాధన దీక్ష, భగవద్విశ్వాసం, నిష్కామ కర్మాచరణ, స్వధర్మానుష్ఠానం మొదలైన మహత్తర విషయాలను గురించి తన బోధనసారం వసగసాగారు. వాళ్ళ మనస్తత్వాన్ని గ్రహించి తన బోధనల్లో తమకు ఇచ్చవచ్చిన మేరకే స్వీకరించవచ్చునని స్వేచ్ఛ వసగారు. అప్పటికీ అది చాలు అని ఆయన భావం.
తన బోధనలు పూర్తిగా గ్రహించడమే కాక వాటిని అవలంబింప ఎవరు మహా ధైర్యోత్సాహాలతో ముందంజ వేస్తారో అలాంటి జగజ్జనని ప్రియనందనులను కలుసుకోవాలనే ఆయన ఆతృత ఈ అనుభవానంతరం శతగుణాధికమైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో బ్రహ్మ సమాజంతో సంసర్గం పూర్తయింది. నెక్స్ట్ సంకీర్తనానంద పారవస్యం కాంచనాది విషయ విముఖత చెప్తాను, పార్ట్ 23 చెప్తాను. Okay friends, thank you, bye. మరి మీకు ఇది నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పిన ఈ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye.